హలో, నేను మిస్ఎస్ రావు. భారతదేశంలో జరగబోయేటువంటి జమిలీ ఎన్నికలకి ఎలన్ మస్క్ స్టార్ లింక్కి సంబంధం ఏంటి, ఈ రెండింటి మధ్య సంబంధం ఉందా అనే దాని మధ్య ఇప్పుడు చర్చ జరుగుతుంది. ఇంటర్నేషనల్ జరుగుతుంది, నేషనల్ కూడా జరుగుతుంది. ఎందుకంటే ఈవీఎంల ట్యాంపరింగ్ మీద అనేక రకాల అనుమానాలు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు స్టార్ లింక్ వస్తే కనుక రాబోయేటువంటి రోజుల్లో ఈవీఎంలని మరింతగా ట్యాంపరింగ్ చేయొచ్చు, వాటి వాటి మీద ప్రభావం చూపించవచ్చు అనేటువంటి ఒక సాంకేతికపరమైన అంశాన్ని బీజేపీ ఇతర పార్టీలు లేదా ఎన్డీఏ పార్టీలు తీసుకొస్తున్నాయి. ప్రధానంగా ఎన్డీఏ పార్టీలు. దానికి కారణం ఏంటంటే, ఈ మధ్యకాలంలో అమెరికా వెళ్ళారు నరేంద్ర Modi గారు. వెళ్ళి అక్కడ ఎలన్ మస్క్ తోటి భేటీ అయ్యారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్తో భేటీ కావడానికి ముందు రోజు ఎలన్ మస్క్ తోటి సుదీర్ఘమైనటువంటి చర్చలు జరిపారు నరేంద్ర Modi గారు. ఎందుకు జరిపారు అని అంటే, ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో కానీ లేదా ఇతరత్ర ఇంటర్నేషనల్ వెబ్సైట్స్లో కానీ వస్తున్నటువంటి న్యూస్ ఏంటంటే, స్టార్ లింక్ భారతదేశానికి రాబోతుంది. ఈ స్టార్ లింక్ వస్తే కనుక ఎలన్ మస్క్ది మొత్తం టోటల్ సినారియో మారిపోయేటువంటి అవకాశం ఉంది అనేది వినిపిస్తుంది. దానికి బలం చేకూరేలా తాజాగా ఏం జరిగిందంటే, రిలయన్స్ అలాగే ఎయిర్టెల్ ఈ రెండు కూడా స్టార్ లింక్ తోటి టైఅప్ అయ్యి ఈ మొత్తం ఏకఛత్రాధిపత్యం, గుత్తాధిపత్యానికి వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగా ఇంకో న్యూస్ ఏంటంటే, నిన్న వచ్చినటువంటి న్యూస్, ఇప్పటి వరకు మనం టెలికాం స్పెక్ట్రమ్ వేలం చూసాం మనం, two G, three G, four G, five G ఇలా టెలికాం స్పెక్ట్రమ్ వేలం వేస్తూ ఆయా కంపెనీలకి, ప్రొవైడర్స్కి ఇస్తూ ఉంది. కానీ రాబోయేటువంటి రోజుల్లో మీరు శాటిలైట్ స్పెక్ట్రమ్, ఇప్పుడు టెలికాం స్పెక్ట్రమ్ ఏమో వేలం వేసిస్తున్నారు, అదే శాటిలైట్ స్పెక్ట్రాన్ని కేంద్ర ప్రభుత్వమే అలాట్ చేస్తుంది వితౌట్ వేలం అనేటువంటి న్యూస్ వచ్చింది తాజాగా. అదేంటి అనుకోవచ్చు మనం. టెలికాం స్పెక్ట్రాన్ని ఏమో వేలం వేయటం ద్వారా రాబడి వస్తుంది కదా భారతదేశానికి, మరి అదే తరహాలో శాటిలైట్ స్పెక్ట్రమ్ కూడా వేలం వేస్తే ఆదాయం వస్తుంది కదా, మరి ఎందుకు వేయమంటున్నారు అని చెప్పి అనుకోవచ్చు. మరి కారణం భారత ప్రభుత్వం, నరేంద్ర Modi గారు, అలాగే బీజేపీ నేతలు చెప్పాలి. బట్ ప్రాథమికంగా ఒక నిర్ణయం తీసుకున్నారు, శాటిలైట్ స్పెక్ట్రాన్ని ప్రభుత్వమే కేటాయిస్తుంది. ఎవరికి కేటాయిస్తుంది? ఎలన్ మస్క్ కేటాయించబోతుంది. ఎలన్ మస్క్ ఎలా ఇక్కడ లాంచ్ అవుతున్నాడు? రిలయన్స్, అంబానీ, ముఖేష్, ఎయిర్టెల్ ఈ మూటి ఈ రెండింటితోటి టైఅప్ అయిపోయి మరొకరిని ఎంటర్ కానీయకుండా భారతదేశంలో మీకు శాటిలైట్ స్పెక్ట్రాన్ని కబ్జా చేయబోతున్నారు అనేది ఒక న్యూస్ ఒక న్యూస్ లేదంటే విపక్షాలు చేస్తున్నట్టు ఆరోపణ. మరి దీనివల్ల బెనిఫిట్ ఏంటి అని అంటే రాబోయేటువంటి రోజుల్లో శాటిలైట్ స్పెక్ట్రమ్ మొత్తం ఈ గుత్తాధిపత్యం, ఎలన్ మస్క్ గుత్తాధిపత్యంలోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ వాడేటువంటి ప్రతిదీ కూడా సోర్స్ అమెరికాలో ఉంటుంది, అంటే ఎలన్ మస్క్ దగ్గర ఉంటుంది. అక్కడి నుంచి అతను ఏదైనా చేయొచ్చు ఆ కంపెనీ నుంచి, ప్రైవేట్ కంపెనీ నుంచి. పైగా శాటిలైట్ స్పెక్ట్రమ్ పర్మిషన్స్ ఇస్తే కనుక ఈవీఎంలకు సంబంధించినటువంటి ప్రభావం ఉంటుంది అని చెప్పి ఇంకొక లాజిక్ తీస్తున్నారు. బహుశా దాంట్లో నిజమా అబద్ధమా అనేది రాబోయేటువంటి రోజుల్లో ఇది విస్తృతంగా చర్చకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాకపోతే నేను చెప్పింది, ఇప్పుడు నేను చెప్తుంది ఇంటర్నేషనల్ మీడియాలో మీకు వస్తున్నటువంటి ఒక న్యూస్ ప్లస్ ఆరోపణలు, విమర్శలు కూడా. మరి ఎలన్ మస్క్ రాబోతున్నారంటే స్టార్లింక్ తోటి ఖచ్చితంగా రాబోతున్నారు భారతదేశానికి. ఇంతవరకు ఖచ్చితంగా మనం ఒక రకంగా నమ్మడానికి నమ్మశక్తి ఉన్న శక్యంగా ఉన్నటువంటి న్యూస్. మరి స్టార్లింక్ వస్తే కనుక రాబోయేటువంటి రోజుల్లో భారతదేశం ఎలా మారిపోతుంది? ఇప్పటివరకు మనం ఏం చేస్తున్నాం, టెలికాం స్పెక్ట్రాన్ని వేలం ద్వారా రిలయన్స్ వాళ్ళు లేదంటే ఎయిర్టెల్ వాళ్ళు వాడుకుంటున్నారు. ఆ స్పేస్లో ఆ స్పే అది వాడుకొని దాని ద్వారా మనకి టవర్స్ ఏర్పాటు చేసుకుని ఆ టవర్స్ ద్వారా ఆ సిగ్నల్స్ లాక్కుని ఆ సిగ్నల్స్ ద్వారా మనకి మొబైల్స్కి సిగ్నల్స్ ఇస్తూ ఉన్నారు. ఇంటర్నెట్ ఎలా ఇస్తున్నారు? గ్రౌండ్లో కేబుల్స్ వేస్తూ ఉన్నారు. ఆ కేబుల్స్ ద్వారా ఇంటర్నెట్ ఇస్తూ ఉన్నారు. ఇది ఇప్పుడు మనకు పరిచయం ఉన్నటువంటి వ్యవస్థ సాంకేతిక పరంగా. అయితే వన్స్ స్టార్లింక్ వచ్చిన తర్వాత ఈ గ్రౌండ్ కేబుల్ అవసరం లే నెట్కి, అలాగే ఫోన్లకి ఈ టవర్స్ అవసరం లే, డైరెక్ట్గా మనకి శాటిలైట్ నుంచి సిగ్నల్స్ వస్తాయి. ఎలా వస్తాయని చెప్పి అనుకోవచ్చు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఎప్పుడు కూడా మన అంతరిక్షం అంతరిక్షం అంటూ ఉంటాం, అలాగే భూకక్ష భూకక్ష అంటూ ఉంటాం కదా. సో భూకక్షకు పైగా ఏముంటుంది? అంతరిక్షం. సో ఈ అంతరిక్షానికి సంబంధించి శాటిలైట్ అనేకం తిరుగుతూ ఉంటాయి. వాటి ద్వారా ఇప్పుడు మనం టీవీ సంబంధించిన సిగ్నల్స్ కానీ వీటిని తీసుకుంటూ ఉన్నారు, ట్రాన్స్పాండర్స్. సో ఆ అంతరిక్షంలో తిరుగుతూ ఉంటాయి. అయితే ఇప్పుడు ఎలన్ మస్క్ చేసింది ఏంటి? అంతరిక్షానికి భూమికి మధ్యలో అంతరిక్షానికి దిగువ భాగంలో మరొక కక్షను ఏర్పాటు చేస్తున్నారు. ఆ కక్షలో కొన్ని శాటిలైట్స్ని పెడుతున్నారు, మినీ శాటిలైట్స్ని తిప్పు పెడుతున్నారు. ఇప్పటి వరకు ఆయన సుమారుగా ఏడు వేల శాటిలైట్స్ని పెట్టారు. మరొక ఏడు వేల శాటిలైట్స్ని ఇయర్ ఎండింగ్ కల్లా పెడుతున్నారు. అంటే పద్నాలుగు వేల శాటిలైట్స్ని అంతరిక్షానికి దిగువ భాగంలో ఆయన ఏర్పాటు చేస్తున్నారు. వాటి ద్వారా స్టార్ లింక్ని ఇవ్వబోతున్నారు ఒప్పందం చేసుకున్నటువంటి దేశాలకి.
మొత్తం ఆయన టార్గెట్ ఏంటి? సుమారుగా డెబ్బై వేల శాటిలైట్లని పెట్టాలని, అంతరిక్షం కింద భాగాన డెబ్బై వేల శాటిలైట్లను పెట్టడం ద్వారా ఈ స్టార్లింక్ అనే దాన్ని అనేక దేశాలకు విస్తరింప చేయాలి ప్రాధాన్యత క్రమంలో అనేది ఆయన బిజినెస్ లక్ష్యం. దాంట్లో భాగంగా ఫస్ట్ ఎంచుకుంది ఏంటంటే భారతదేశాన్ని. భారతదేశాన్ని ఎందుకు ఎంచుకున్నారంటే నూట ముప్పై కోట్ల నూట ముప్పై కోట్ల ఫోన్లు ఇప్పుడు వాడుతున్నారు భారతదేశంలో అనేది డేటా. అందుకే ఒక పెద్ద మార్కెట్, ప్రపంచంలోనే అత్యంత పెద్ద మార్కెట్ ఏదంటే స్టార్లింక్కి భారతదేశం. అందుకే ఎలన్ మస్క్ ఇటువైపు చూశారు. దీని ఒప్పందం ఫైనల్ అయిపోతే రాబోయేటువంటి రోజుల్లో స్టార్లింక్ హవా ఉండబోతుంది. ఆ స్టార్లింక్ ఎవరి ఆధీనంలో ఉంది? ఎలన్ మస్క్, ఎయిర్టెల్, రిలయన్స్, ఈ మూడు టైఅప్ అయిపోతున్నాయి, సంయుక్తంగా ఏర్పాటు చేస్తున్నారు. దానికి ఆల్మోస్ట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని చెప్పి చెప్తున్నారు. మరి దీనివల్ల వచ్చే నష్టాలు ఏంటి అనొచ్చు మీరు. ఖచ్చితంగా ఈ స్టార్లింక్ వన్స్ స్టార్లింక్ మీ ఫోన్లోకి వస్తే మీరు మాట్లాడేటువంటి ప్రతి మాట, అలాగే మీరు వ్యక్తం చేసిన ప్రతి భావం ఖచ్చితంగా ప్రభావితం చేస్తుంది, ఎన్నికల మీద ప్రభావితం ప్రభావితం చేస్తుంది. అందుకని సోర్స్ మొత్తం అమెరికాలో ఉంది, ఎలన్ మస్క్ చేతిలో ఉంది. సో కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో ఎన్నికలను ప్రభావితం చేయడానికి ఇది దోహదం చేస్తుంది అనేటువంటి ఒక అభిప్రాయం వినిపిస్తూ ఉంది. మీ ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఉక్రెయిన్లో యుద్ధం జరుగుతుంది. యుద్ధం జరుగుతున్న సందర్భంగా రష్యా ఏం చేసింది? టెలికాం మొత్తాన్ని చిన్నాభిన్నం చేసేసింది. దాంతో స్టార్లింక్ స్టార్లింక్ తోటి వెసులుబాటు ఉంది, అమెరికాతో ఒప్పందం ఉంది కాబట్టి ఎవరికి? ఉక్రెయిన్కి. సో ఆ స్టార్లింక్ ఇచ్చినటువంటి శాటిలైట్ సిగ్నల్స్ ద్వారా ఇప్పుడు యుద్ధం చేస్తున్నారు. వన్స్ స్టార్లైన్ ఆ లింక్ కట్ చేసేస్తే యుద్ధం చేయలేరు, అయిపోతుంది యుద్ధం. అదే బెదిరిస్తున్నారు ఇప్పుడు ఎలన్ మస్క్, ట్రంప్. ఎవరిని? ఉక్రెయిన్. నీకు ఆ ఆ సిగ్నల్స్, శాటిలైట్ సిగ్నల్స్ ఇవ్వాలంటే స్టార్లింక్ ద్వారా నువ్వు మాకు మీ దగ్గర ఉన్నటువంటి మినరల్ని నాకు యాభై శాతం రాసి ఇవ్వమని చెప్పి రాసి ఇవ్వడానికి సిద్ధం సిద్ధపడ్డాడు అక్కడ ఉన్నటువంటి అధ్యక్షుడు జెలెన్స్కీ. ఇది పరిస్థితి. అంటే రాబోయేటువంటి రోజుల్లో మొత్తం భారతదేశం యొక్క భద్రతని, ఎన్నికల ప్రక్రియని ఎలన్ మస్క్ చేతిలో పెడుతున్నాం. ఎలన్ మస్క్ మామూలు కాదు. రోడ్ల మీద తిరిగేటువంటి టెస్లా నుంచి అంతరిక్షంలో ఏర్పాటు చేసినటువంటి స్పేస్ ఎక్స్ వరకు ఆయన వ్యాప్తి చెందాడు. కాబట్టి ఆయన చేతిలోకి మొత్తం ప్రపంచం వెళ్ళిపోతుంది క్రమక్రమంగా. ఇప్పుడు స్టార్లింక్ తోటి టైఅప్ అయితే భారతదేశం రాబోయేటువంటి రోజుల్లో ఎన్నికల్లో ప్రభావితం చేస్తుంది అనేది ఒకటి వినిపిస్తుంది. ఇది మొత్తం ప్రక్రియ పూర్తయిన తర్వాతనే జమిలీ ఎన్నికలు ఉంటాయి అనేది కూడా ఇంకొక వర్షం ఎన్నికలు ఎన్నికల గురించి మాట్లాడుకునేటప్పుడు రాజకీయ పార్టీలు ప్రస్తావిస్తున్నాయి. మరి దీన్ని మనం నమ్మచ్చా? దీన్ని గాసిప్ కింద తీసి పడేయాలా? పూర్తిగా జమిలీ ఎన్నికల్లో పెట్టే ముందు ఈ ప్రక్రియ మొత్తం సాగుతుందా? ఈ ప్రక్రియ మొత్తం పూర్తి అయ్యేటువంటి అవకాశం ఉందా ఎలన్ మస్క్ తోటి ఈ స్టార్లింక్ వ్యవహారం? జమిలీ ఎన్నికలకు అప్పుడు వెళ్తారా? వెళ్తే జమిలీ ఎన్నికలు ఏ విధంగా ఉండబోతుంది? దీని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.